Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే లాంగ్ ఫ్రాక్ అండి, అంబ్రెలా ఫ్రాక్ అండి. అంటే ఇది ఫ్రిల్స్ వస్తుంది. మా పాప ఎప్పటి నుంచో స్టిచ్చింగ్ చేయమని అడుగుతుందండి. ఇంకా తన కోరిక ప్రకారం ఈ రోజైతే నేను బెనారస్లోను మీటర్ ముక్క తీసుకున్నానండి. అలాగే లైనింగ్ క్లాత్ని కూడా మీటర్ తీసుకున్నాను. మనకి ఈ ఫ్రాక్ వచ్చేసి కింద ఫ్రిల్స్ పెట్టుకునే క్లాత్ వచ్చేసి సిల్క్ అండి. ఇది తక్కువలోనే వచ్చిందండి క్లాత్. ఈ శారీస్ వచ్చి రెండు అతుకులు చీరలు ఉంటాయి కదండి, 100లోనే వచ్చింది. 100 రూపాయల శారీ అండి. ఈ క్లాత్ వచ్చేసి చాలా బాగుంటుందండి, మెత్తగా జార్జెట్ క్లాత్. ఈ ఫ్రాక్ నేను స్టిచ్చింగ్ చేసిందేనండి మా పాపది. సేమ్ ఇలాగే పెట్టి హాఫ్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్చింగ్ చేయమని అడుగుతుందండి. అయితే నాకు వీడియోలు చేయను అంటుంది, నాకు ఫ్రాకులు కుడతలేదు కదా నేను వీడియోలు చేయను అంటుందండి. ఇంకా తన కోసం ఈ రోజు అయితే పనులను పక్కన పెట్టి ఫ్రాక్ కటింగ్ అయితే చేస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫ్రాకు హైట్ వచ్చేసి 11 అంగుళాలు ఉందండి. 11 ఖర్చుతోటి కింద పైన 12, ఒక అంగుళం అయితే నేను ఎక్స్ట్రా పెడుతున్నాను. మా పాప ఉన్నట్టుండి కొంచెం ఈ మధ్యన కొద్దిగా ఎదిగిపోయిందండి, అందుకే హైట్ తక్కువ ఉందని చెప్పి కొంచెం హైట్ అయితే ఎక్కువ పెట్టాను. ఈ క్లాత్ వచ్చేసి బెనారస్ పట్టండి. ఇది జంగారెడ్డిగూడెంలో తెచ్చాను నేను. 150 అండి మీటర్ వచ్చేసి. అసలు చాలా అంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మాకు మార్వాడి షాపుల్లోనూ చాలా బాగా దొరుకుతాయండి. ఇది నెక్ వచ్చేసి బోట్ నెక్ అండి. పాపకి బోట్ నెక్కి నేను పైపింగ్ ఒకటి వేసి స్టిచ్చింగ్ చేస్తాను. ఫ్రాక్ మీకు నచ్చిద్దండి ఖచ్చితంగా. మీకు నచ్చితే ఒక లైక్, షేరు, కామెంటు, అలాగే సబ్స్క్రైబర్ అనేది చేయండి ప్లీజ్ అండి. ఈ పిల్లది వచ్చేసి నెక్ వచ్చేసి 6.5 అండి. నెక్ 3 అంగుళాలండి. షోల్డర్ నెక్ 3.5, షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలండి. అలాగే చంక డౌను ఆర్మ్ డౌన్ వచ్చేసి 6.5 అండి. పైన ఎంత పెట్టాను షోల్డర్ దగ్గర, ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడాను చంక రౌండ్ దగ్గర 6.5 పెట్టానండి. కార్నర్లో అయితే ఒక అంగుళం పెట్టాను, కార్నర్ తిరిగే కాడ. అవి మనకి ఈ ఫ్రాకు వేసిన తర్వాత నేను స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయన్నా సరే చెప్పినా సరే వినట్లేదండి, ఇంకా నాతో మాట్లాడతలేదు. ఎప్పటి నుంచో నువ్వు ఫ్రాక్ కుట్టట్లేదు అని అయితే చాలా గొడవ చేస్తుంది. ఇంక ఈరోజు తప్పలేదు నాకు. ఇంకా ఇవన్నీ బయటకు తెచ్చేసి కటింగ్ అనేది చేశానండి. ఈ లైనింగ్ని నేను నీళ్ళకి పిండి ఆరేసానండి. ఆరేసుకుని నేను దీన్ని ఐరన్ చేశానండి. బ్లాక్ అండ్ క్లాత్, ఇది బ్లాక్ క్లాత్ అండి.
మీటర్ వచ్చేసి ఇది కూడా అంతేనండి, 80 రూపీస్ పడింది మీటర్ వచ్చేసి. మాకు ఇక్కడ చాలా రేట్ ఎక్కువ ఉంటుందండి. అన్నీ మేము హోల్సేల్ షాప్కి వెళ్తేనే కానీ తప్ప. చూడండి, నేనైతే పొడవు వచ్చేసి 13 అంగుళాలు తీసుకున్నాను. ఒక అంగుళం పెంచుతాను అన్నాను కదండి, ఖర్చులతోటి 13 అంగుళాలు తీసుకున్నాను. హైట్ వచ్చేసి 13, చంక లూజ్ వచ్చి చెస్ట్ లూజ్ వచ్చేసేసి 16 అంగుళాలండి. 16 అంగుళాలకైతే నేను ఇప్పుడు 8 అంగుళాలు ఖర్చు, మనం 16 32 అంగుళాలండి. అయితే నాలుగో భాగం 8 వచ్చింది. చూడండి, నేను మర్చిపోతానని చెప్పి ఒక స్లిప్ మీద అయితే మెజర్మెంట్లు అన్నీ ముందే రాసేసి పెట్టుకున్నానండి. చంక దగ్గర 8 అంగుళాలు పెట్టుకుని లూజు కోసం వేస్ట్ కోసం 2 అంగుళాలు పెట్టానండి. ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేసి 7.5 పెట్టాను. ఎందుకంటే ఇక్కడ ఎలా పెట్టానంటే మనకి షేప్ రావాలండి, డ్రెస్ అయినా ఫ్రాక్ అయినా షేప్ అనేది రావాలి. కానీ నేను ఇప్పుడు ఈ షేప్ అనేది గీయను, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు లూజ్ చూసుకుని నేను టేప్ కొలతోటి మా పాపకి ఎంత అనేది అవసరం అనేది నేను పెడతానండి. ఇక్కడ నడుం లూజ్ దగ్గర మనకి చెస్ట్ కోసం మనం డాట్లు పెట్టుకుంటాం కదండి, బ్యాక్ పార్ట్లైనా ఫ్రంట్ పార్ట్లైనా. నేనైతే చెస్ట్ కోసం ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టానండి. ఇవి సింగిల్ చెస్ట్, నేను వీలైతే ఈ వీడియోలో అయితే నేను చూపించలేదండి, వీలవుతే కనుక ప్రిన్స్ కట్ పెడతాను, లేదనుకుంటే గట్ట మెయిన్ డాటు మనకు ఫ్రంట్ డాట్ ఉంటుంది కండి, సింపుల్గా ఫ్రంట్ డాట్ అనేది పెడతాను. మా పాప అయితే ప్రిన్స్ కట్టే కావాలి నాకు, ప్రిన్స్ కట్లో చాలా తక్కువే ఉన్నాయి, అసలు నువ్వు స్టిచ్చింగ్ అనేది చేయట్లేదు, నీకైతే డబ్బులు వస్తాయి కాబట్టి బయట ఎవరు కుట్టినా కానీ డబ్బులు వస్తాయి కాబట్టి నువ్వు బయట వాళ్ళకైతే మిషన్ కుడతావు, మాకైతే ఏమి కుట్టవు నువ్వు, అసలు మేము ఏమి వినము, నువ్వు చెప్పింది ఏది చెయ్యము మేము అని అసలు ఎంత మొండికేసి చెప్తుందండి. ఇంకా పాపం ఇంకా వాళ్ళకైతే నేనేమి చేయలేకపోతున్నాను, నా చేతిలో పనుండి కూడా నా పిల్లలకి ఏమీ స్టిచ్చింగ్ చేసుకోలేకపోతున్నాను, బయట వాళ్ళే సరిపోతున్నాయి అని చెప్పి. ఈ మధ్యకాలంలో కొంచెం నాకు కాళ్ళ నొప్పులు కూడా వచ్చినాయండి. ఇంకా అన్నీ నేను చెప్పలేకపోతున్నాను కానీ వీడియోలో చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి, వెనక నెక్కు డ్రాప్ పెట్టాను నేను, 3 అంగుళాలు ఎడల్పు తీసుకున్నాను. నెక్ దగ్గర నుంచి ఒక అంగుళాన్ని కిందకి ఇడిచిపెట్టి అక్కడి నుంచి కట్ చేసుకోండి. నేను ఏలు పెట్టి చూపించాను కదా ఇంక అక్కడండి. ఎందుకంటే చివరి దాకా పెట్టేసామంటే మనం థ్రెడ్ తిప్పుకునేప్పుడు తిరగదండి. అంగుళం కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే అరంగుళమే పెట్టాను. చూడండి డ్రాప్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేయడానికి చంక డౌన్ ఎంత ఉందో కొలుచుకుంటున్నాను చూడండి. ఎంతైతేనే రానివ్వండి, ఎంత వచ్చినా అందులో ఒక అంగుళం తగ్గించండి. నాకైతే ఎంత వచ్చిందో చూడండి. చంక డౌను నాకు 9.5 వచ్చింది. ఆ 9.5లోను ఒక అంగుళం తగ్గించేసేసి హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. మీరు బ్లౌజ్ కటింగ్ అయినా నెక్స్ట్ బ్లౌజ్ కటింగ్లో నేను చెప్తానండి చంక డౌన్ గురించి. మనకి చంక డౌన్ ఎంతైతే వస్తుందో షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు అవి వచ్చిన దాంట్లో 10 వచ్చింది అనుకోండి, ఒక అంగుళం తగ్గించండి, 9 పెట్టండి, కరెక్ట్గా సరిపోద్ది మనకి, ఆది కొలత వచ్చేద్ది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు రావట్లేదండి, నన్ను మంచిగా ఆదరిస్తున్నారు, మంచిగా వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్లు అనేది రావట్లేదండి. ప్లీజ్ అండి, నా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ వీడియో కూడా మీకు చాలా బాగా నచ్చిద్దని అనుకుంటున్నాను. లాంగ్ ఫ్రాక్ కదండి, మా పిల్లలకైతే ఫేవరెట్ అండి ఇది. అసలు నాకు కూడా లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలని చాలా ఇష్టము, కాకపోతే లేట్గా చేస్తున్నాను వీడియోలోకి అయితే. కొంచెం హాలిడేస్ ఉంటాయి కదండి, ఇంకా పిల్లలైతే ఈ నెల అంతా ఈ మంత్ అంతా కూడాను ఇలా అయిపోయింది కదా. నెక్స్ట్ మంత్ అచ్చంగా నేను ఫ్రాకులు అన్ని డ్రెస్సులే పెడతానండి. అంటే నేను ఫ్రాక్ కటింగ్ పెట్టాను, అసలు వ్యూస్ అనేది రాలేదండి. ఇంక అందుకనే జనాలకి ఏదైతే ఇష్టమో మనం అదే చేద్దాము అని చెప్పి నేనైతే అన్ని బ్లౌజ్ కటింగ్లే చేస్తున్నాను. అప్పుడప్పుడు ఫ్రాక్ కటింగ్ కూడా చేస్తానండి. చూడండి, బ్లాకు కింద ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసేది క్లాత్ వచ్చేసి గోధుమ కలర్ అండి. ఆ గోధుమ రంగుకి ఈ బ్లాక్కి చాలా బాగా అసలు కాంబినేషన్ అనేది చాలా బాగా కుదిరిందండి. ఈ బ్లౌజ్ మీకు సారీ ఈ డ్రెస్ మీకు చాలా బాగా నచ్చిద్ది. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. చూడండి, ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకుని కట్ చేసా. నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. నన్ను ఆదరిస్తున్నందుకు మీరు చాలా మీకు thanks అండి. Thanks చెప్పితే చాలా తక్కువ అండి, ఇంకా అది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీకు.